నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. మంగళగిరిలో భారీ వర్షాలు, వరదల నేపథ్యంలో పాత మంగళగిరిలో దెబ్బతిన్న చేనేత మగ్గాలను గురువారం ముగ్గురు సభ్యులు గల కేంద్ర బృందం జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి పరిశీలించారు. ఈ సందర్భంగా చేనేత కార్మికులు వారు ఎదుర్కొంటున్న ఇబ్బందుల్ని కేంద్ర బృందం దృష్టికి తీసుకుని వెళ్లారు. టీడీపీ, జనసేన, సిపిఎం తదితర పార్టీల నాయకులు కార్మికుల సమస్యల్ని కేంద్ర బృంద సభ్యులుగా వివరించారు. టీడీపీ, జనసేన, సిపిఎం తదితర పార్టీల నాయకులు కార్మిక సమస్యల్ని కేంద్ర బృంద సభ్యులకి వివరించడం జరిగింది. తాడేపల్లి మహానాడు కట్ట వద్ద వరద ముంపు ప్రాంతాన్ని పరిశీలించిన కేంద్ర బృందం వరద ప్రాంత ప్రజలను ఆదుకోవాలని జిల్లా కలెక్టర్ నాగలక్ష్మిని వేడుకున్న స్థానిక మహిళలు.
కాబట్టి మీకు చెప్తున్నాం మేము అంతే. అది మేడం, మాకెవరు ఈ రోడ్డుకి ఎవరు వచ్చి మీరు ఎలా ఉన్నారు?
Water rush into the uh, store, storage of the purchase. Uh,
Not marketable.
No, nobody purchase.
Is there any possibility to use it, uh, the good part?
Artificial లాగా చూపించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది.
Some uh, subsidy for current also she's saying, sir, because currently they are being charged under commercial category.
Color change.
వల్ల ప్రతిసారి సంవత్సరానికి నాలుగైదు సార్లు ఇలాంటి కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. అప్పుడు ఒక నెల రోజులు మనకి మాకు అనేది పనేదని ఉండదండి.
టాటా మోటార్స్ వారి జాస్పర్ ఇండస్ట్రీస్ కారు షోరూమ్ గుంటూరులో నూతనంగా విడుదల చేసిన C U R V V S U V C O U P E petrol, diesel మరియు ఎలక్ట్రికల్ వెహికల్స్ ని లాంచ్ చేయడం జరిగిందని తెలియజేశారు. Premium design, best in class, next level premium features తో వస్తున్న సియుఆర్ వివి ప్రారంభ ధర తొమ్మిది పాయింట్ తొంభై తొమ్మిది లక్షలు, ఎలక్ట్రికల్ పదిహేడు పాయింట్ నలభై తొమ్మిది లక్షలుగా నిర్ణయించారు. ఈ టాటా సియుఆర్ వివిలో ప్రారంభ మోడల్ నుంచి ఆరు ఎయిర్ బ్యాగ్స్ అలాగే ఫైవ్ స్టార్ రేటింగ్ ని కలిగి ఉంది. ఈ యొక్క లాంచింగ్ ప్రోగ్రామ్ లో కుమార్ పంప్స్ అధినేత శ్రీ కొత్త సుబ్రహ్మణ్యం గారు, S B I head for retail assets Guntur and Prakasam జిల్లా head for retail assets Padmakumar గారు, టాటా మోటార్స్ టిఎస్ఎం కార్తిక్ గారు మరియు జాస్పర్ ఇండస్ట్రీస్ ప్రెసిడెంట్ రవి దాసరి గారు, గుంటూరు జనరల్ మేనేజర్ సత్యనారాయణ గారు మరియు షోరూమ్ సిబ్బంది పాల్గొన్నారు.
టాటా ఈవీ వెహికల్ వచ్చినప్పుడు మేము టాటా ఈవీ వెహికల్స్ లాస్ట్ ఇయర్లో ఏడు వెహికల్స్ కొన్నామండి. ఏడు వెహికల్స్ కూడా పర్ఫార్మెన్స్ చాలా బాగుంది. అందులో టియాగో అయితే నాకు మరీ నచ్చింది. నేను బెంజ్ కారు కూడా వదిలిపెట్టి ప్రస్తుతం టియాగో వాడుతున్నాను నేను.
బెంజ్ కారు కూడా పక్కన పెట్టి టియాగో వాడుతున్నాను. ఈవీ వెహికల్ చాలా బాగుంది, ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్, ఎవ్రీథింగ్ చాలా బాగుంది. కాబట్టి ఇందులో కరువు మోడల్ తీసుకొచ్చారు. మీది హారియర్లో ఏమైనా సెవెన్ సీటర్ పెద్ద మోడల్ వస్తే ఈవీ వెహికల్ తీసుకుంటాం. అర్థం కాలా? చూద్దాం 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 అడిగి నేను చెప్తాను. ఎనీహౌ టాటా the great ఇప్పుడు ప్రస్తుతం దాంట్లో అనుమానం లేదు. మరి టాటా ప్రపంచంలో ఇన్నోవేషన్లో ప్రపంచవ్యాప్తంగా జరిగేటువంటి ఇన్నోవేషన్లన్నీ కూడా తీసుకొస్తూ ఎలక్ట్రానికల్ ఎలక్ట్రికల్గా ఎలక్ట్రానికల్గా కూడా చాలా అడ్వాన్స్ ఉంది. అట్లాగే టాటా వారికి, అట్లాగే జాస్పర్ షోరూమ్ వారికి ఈ సందర్భంగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు.
ఈరోజు మన జాస్పర్ షోరూంలో టాటా మోటార్స్ వచ్చే కర్వ్ వెహికల్ అనేది లాంచ్ చేయడం జరిగిందండి. ఈ కర్వ్ వెహికల్ ఏంటంటే మనకి ఎస్యూవీ సెగ్మెంట్లో ఫస్ట్ ఇన్ సెగ్మెంట్లో మన ఇండియన్ ప్రొడక్ట్స్లో ఫస్ట్ ఫస్ట్ మ్యానుఫ్యాక్చర్ కూపే సెగ్మెంట్లో ఇదే తీసుకొచ్చారు. దీనిలో ఏంటంటే మనకి ఈవీ వెహికల్స్ అలానే మనకు వచ్చేటప్పుడు పెట్రోల్ అండ్ డీజిల్ మ్యానుఫ్యాక్చర్స్ కూడా ఉన్నాయండి. మనకి ఈవీ వచ్చేటప్పటికి స్టార్టింగ్ పదిహేడు లక్షల నుంచి మన స్టార్టింగ్ ఉంటుంది. అదే పెట్రోల్ వెహికల్ అయితే తొమ్మిది లక్షల తొంభై తొమ్మిది నుంచి స్టార్టింగ్ ఉంటుందండి మన ప్రైస్. సో అలానే మనకి వచ్చేటప్పటికి ఈ వెహికల్లో ఏంటంటే మనకి హైయెస్ట్ బూట్ స్పేస్ ఈ సెగ్మెంట్ వెహికల్స్లో ఐదు వందల లీటర్ల బూట్ స్పేస్ అనేది ఇవ్వడం జరిగింది. అలానే మనకు వచ్చి గ్రౌండ్ క్లియరెన్స్ కానీ టైర్ సైజ్ కానీ ఎయిటీన్ ఇంచ్ టైర్ సైజ్ ఇవ్వడం జరిగింది. అలానే మనకి ఈ సెగ్మెంట్లో వచ్చేటప్పటికి మనకి డీజిల్ ఇంజిన్స్లో వచ్చేటప్పటికి డీసీఏ అనేది ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందండి. ఇప్పుడు వరకు మనకి డీసీఏ ఏంటంటే డీజిల్ వెహికల్స్లో ఓన్లీ ఏఎంటీనే ఉండేది. ఇప్పుడు డ్యూయల్ క్లచ్ వచ్చేటప్పటికి డీసీఏ కూడా ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది ఈ వెహికల్స్లో. Thank you.
Kollipara మండలం పాత బొమ్మవానిపాలెం గ్రామానికి చెందిన దూసరి జయరావు కౌలు రైతు రెండు వందల యాభై బస్తాల గోడౌన్లో ఎక్కువ రేటు వస్తే అమ్ముకుందామని భద్రపరిచాడు. ప్రకృతి వైఫల్యం వరదలు రావడంతో గోడౌన్లో దాచిన రెండు వందల యాభై బస్తాలు మొక్కజొన్నలు పూర్తిగా నీట మునిగాయి. బూజుపట్టి వాసన వస్తున్నాయని ప్రభుత్వం స్పందించి కౌలు రైతు జయరావును ఆదుకోవాలని ఆవేదన వ్యక్తం చేశాడు. కొల్లిపర మండలం పాత బొమ్మవానిపాలెం గ్రామంలో ఉన్న రైతుని గవర్నమెంట్ ఆదుకోవాలని తన గోడు వెళ్లబుచ్చుకున్నాడు.
మీరేనా? పేరు అదరండి. ఏం మనకేం తెలుసు.
ఈ సవరం చేసి ఆచిపోయిలే నేల. మామూలుగా ఈ నేను కౌలు పొలంలో దాచుకున్నానండి అమ్ముకుందామని. అవి వరద వచ్చి కుమారి ముంచేసింది, ఇది తేలేకపోయాము. ఇక అవి లేని మనం కౌలు కాడ కట్టలేను, దోసలు చేయలేవు.
ఏ ఊరు?
బొమ్మలు బాగా బొమ్మలు పాలెం
ఆ, ఎక్కడ దాచిపెట్టావు అవి?
గోడంలో వేసామండి. ఏరింత వచ్చింది అనుకోవాలి, ఇద్దాం అనుకున్నారు కానీ రేత్రి రేత్రే వచ్చి పడింది, అది తేలేకపోయాం.
ఉమ్, ఉమ్. ఎన్ని బస్తాలు ఉంటాయి అవి?
రెండు వందల యాభై బత్తాలండి.
ఉమ్.
ఇక ఎత్తురాలు కాక మరి ఎత్తుకొచ్చి కట్ట మీద పోసాం. మరి ఎంతవరకు ఉపకారపడుతాయో తెలవట్లేదు అవి. మరి కొనుగోలు చేసేదన్నా గవర్నమెంట్ ఆదుకుంటే కదా పదివేలు కౌలండి ఎకరం.
ఎకరం నలభై వేలు. ఇప్పుడు ఫస్ట్లో ఎంత ఉంది రేటు ఇది?
ఫస్ట్లో ఇరవై రెండు ఇరవై ఒకటి ఉంది అప్పుడు.
ఉమ్,
దాచుకుంటే కది రూపాయి కలిసిద్దని అట్టి పెట్టుకున్నాం.
ఉమ్,
ఏట అట్టి పెట్టుకుంటాం అట్టే కౌలు చేయలే. ఏడు కాడ అట్టాగా ఉంటుంది అనుకుంటే తెల్ల రేసుకి వెళ్తా అన్నారు బేరగాడు. ఆ రేతి రేతి వచ్చి పడింది.
ఉమ్.
ఆదివారం కండి అలా సోమవారం వేసుకెళ్తాను.
సుమారు నీకు ఎంత నష్టం వాటిల్లు ఉండిద్ది?
ఇక ఒక ఐదు లక్షల దగ్గర దాకా ఉంటుంది.
ఐదు లక్షలు. ఇప్పుడు ఉన్న రేటు ప్రకారం ఐదు లక్షలు.
మూడు వేలు కొంటున్నారండి ఇప్పుడు.
ఉమ్.
మరి పదివేలు అడిగితే ఐదు లక్షలు ఉంటుంది ఇప్పుడు.
ఇప్పుడు ప్రభుత్వాన్ని ఏమైనా సహాయం కోరుకుంటున్నారా?
ఆ ప్రభుత్వం అన్నకది మనకి సాయపడి అన్నకది నేను కాడ మళ్ళీ చేసుకోగలుగుతా కది.
ఉమ్.
మరి నేను ఏం లేనండి అసలు కౌలు చేసుకుని.
ఇటీవల కురిసిన భారీ వర్షానికి రాష్ట్ర ప్రభుత్వం ముంపుకి గురైన ప్రాంత ప్రజల్ని ఆహారం, మంచినీరు సదుపాయాన్ని కల్పించడంలో ఎంతో కృషి చేసిన శ్రీమాన్ వంశీధార దాస తెలియజేశారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు వరద బాధితులకి అక్షయ పాత్ర సహకారంతో నిత్యావసర సరుకులు పంపిణీ చేసినట్లు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. అక్షయ పాత్ర ఫౌండేషన్ ప్రతినిధులు మరియు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు గుంటూరు, విజయవాడ వరద ముంపు ప్రాంతాల్లో అక్షయ పాత్ర కోటి యాభై లక్షల రూపాయల ఖర్చుతో పదివేల మందికి బియ్యం, నిత్యావసర వస్తువులు పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. పదిహేను వందల రూపాయల విలువ చేసే కిట్టు ఇరవై రోజులు సరిపడా సరుకులు మంగళగిరి సభ్యులు ప్రభుత్వ సహకారంతో వరద ప్రాంతాలకు వెళ్లి పంపిణీ చేయనున్నట్లు తెలిపారు.
సో సో నమస్కారం అండి. సో మొట్టమొదటిగా ఈ వరదలో చిక్కుకున్న ఫ్యామిలీస్ అంతా ప్రభుత్వం చాలా సహకారం చేస్తు సహకారం ఇస్తుంది. సో వాళ్ళకి అప్రిషియేషన్స్. అదేవిధంగా అక్షయ పాత్ర ఫౌండేషన్ నుంచి మన ఇండియన్ సభ్యులు కానీ యుఎస్ సభ్యులు కానీ, యుఎస్లో కూడా మనకు అక్షయ పాత్ర ఫౌండేషన్ ఉంది. సో యుఎస్ సభ్యులంతా మన ముఖ్యమంత్రి పిలుపుతో వారు కూడా కృషి చేసి ఆల్మోస్ట్ ఒక పదివేల నిత్యావసర కిట్స్ తయారు చేశారనమాట. సో ఈ కిట్స్లో జస్ట్ నిత్యావసర వస్తువులే కాకుండా కుకీస్ అని, ప్రోటీన్ ప్రోటీనాస్ కుకీస్ అని ఇవన్నీ ఏర్పాటు చేసి ఒక కిట్ తయారు చేశారు. సో ఈ బేసికల్గా ఇవన్నీ ప్రభుత్వ సహకారంతోనే ఎక్కడికి వెళ్ళాలి అనేది ఐడెంటిఫై చేసి, అంటే ప్లేసెస్ మాకు ఎగ్జాక్ట్గా తెలియదు కాబట్టి ఎక్కడికి వెళ్ళాలని ఐడెంటిఫై చేసి, అప్పుడు ఏదైనా eighty twenty eighty twenty formula మీరు తీసుకోవాలి. ఎక్కడ చూసినా కూడా ఎయిటీ ట్వంటీ ఫార్ములా అంటే eighty percent of the people utilize, eighty percent of things utilize. In I S O twenty two thousand standard also three to four percent or five percent wastage అనేది ఉంటుంది. సో పదిహేను లక్షల్లో ఒక ఫైవ్ పర్సెంట్ వేస్టేజ్ అనేది అది కామన్ అనమాట, మనం దాన్ని అవాయిడ్ చేయలేం. పైగా ఇట్లా నిత్యావసర పరిస్థితుల్లో వాళ్ళ ఎస్టిమేషన్ ఒక పది మందికి వాళ్ళు ఎక్కువ ఎస్టిమేషన్ చెప్పేసి మనకు చెప్తారు. వాళ్ళకి కావాల్సిన ఒక ఇరవై వేలు అనుకోండి, వాళ్ళు ముప్పై వేలు చెప్తారు. ఎందుకైనా మంచిది, మధ్యలో పది ఒక పది పర్సెంట్ వేస్ట్ అయినా పర్లేదు, ఫుడ్ దొరుకుతుంది కదా అని చెప్పేసి. సో ఆ నామ్స్ ప్రకారం గవర్నమెంట్ ఇండెంట్ ఇస్తుంది. ఆ సరఫరా చేసేది కూడా గవర్నమెంట్ చేస్తుంది అనమాట. షెడ్యూలింగ్ మేము కాదు, మేము కుకింగ్ చేసే వరకు బాధ్యత తీసుకున్నాం. సో అది సరఫరా కూడా గవర్నమెంట్ చేస్తుంది. ఇట్లాంటి అత్యవసర పరిస్థితుల్లో కొన్ని వేస్ట్ అయి ఉండొచ్చు. ఎందుకంటే ఫుడ్ అనేది నిలుగా మన యుఎస్ నుంచి వరదల బాధితులను తెలుసుకున్న క్లయింట్స్ కొన్ని ఏరియాస్ ఐడెంటిఫై చేశారు, సమ్ సింగ్ నగర్ అని, అట్లాంటి త్రీ ఫోర్ ప్లేసెస్ అని. అంతేకాకుండా మేమేం చేస్తున్నామంటే మాకు ఈజీగా ఉండాలని చెప్పేసి మేము ముఖ్యమంత్రి గారిని అడిగినప్పుడు ఆయన జిల్లా కలెక్టర్ శ్రీమతి సృజన గారితో మమ్మల్ని కలిపారు. సో వారి యొక్క ఆధ్వర్యంలో వారు ఎక్కడికి వెళ్ళాలి అంటే అక్కడికి తీసుకొని వెళ్ళి ఇస్తున్నాం అన్నమాట. అది మాకు ఎగ్జాక్ట్ గా లొకేషన్ పూర్తిగా తెలీదు. సో మేము
రాజధాని ప్రాంతమైన మంగళగిరిలో ఆంధ్ర క్రికెట్ అకాడమీ సభ్యులతో కలిసి సందర్శించిన Vijayawada M P Kesineni Sivanath cricket board సమావేశానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎంపీ శివనాథ్ మీడియాతో మాట్లాడారు. అతి త్వరలో క్రికెట్ స్టేడియం పూర్తి చేసి ఇంటర్నేషనల్ మ్యాచ్ ఆడేందుకు పూర్తి స్థాయిలో అందుబాటులోకి తీసుకువస్తామని, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే, IT శాఖ మంత్రి నారా లోకేష్ సహకారంతో రోడ్లు, పార్కింగ్ స్థలాలని ఏర్పాటు చేస్తామని కేశినేని శివనాథ్ తెలియజేశారు. ఈ సమావేశంలో ఏసీఏ ఉపాధ్యక్షులు వెంకట ప్రశాంత్, ఏసీఏ కార్యదర్శి సానా సతీష్, జాయింట్ సెక్రటరీ విష్ణుకుమార్ రాజు తదితరులు పాల్గొన్నారు.
అందుకే వాళ్ళ మంగళగిరికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కమిటీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ కమిటీ కూర్చొని ప్రభుత్వంతో కలిసి నిర్ణయాలు తీసుకోవాల్సిన ఉన్నాయి, అవన్నీ కూడా తీసుకుంటారు. ముఖ్యంగా ఇవాళ వెస్టర్న్ బైపాస్ ఒకటి ఓపెన్ అవబోతుంది నాలుగైదు నెలల్లో. ఈ వెస్టర్న్ బైపాస్ కనెక్టివిటీ రోడ్డు కనుక వస్తే విజయవాడ, గుంటూరు నుంచి మంగళగిరికి వచ్చే షార్ట్ టైం తగ్గిపోతుంది. అంతేకాకుండా మంగళగిరి నుంచి కానీ విజయవాడ తూర్పు నియోజకవర్గం నుంచి రావాల్సిన ప్రజలకు కూడా రావాల్సిన రోడ్లు, అంతేకాకుండా ఈ స్టేడియంకి కావాల్సిన కార్ పార్కింగ్ కి స్థలం, మరొక కొత్త విధానం కూడా ఇక్కడ తేబోతున్నాం. ఒక స్పోర్ట్స్ సెంటర్ కూడా ఇక్కడ నలభై నెలకొల్పోతున్నాం. వీటిలన్నిటికీ సరిపడా స్థలాన్ని వీటిలన్నింటినీ కూడా ఇక్కడ ప్రస్తుత ఎమ్మెల్యే మంత్రి అయిన నారా లోకేష్ గారితో కూడా డిస్కస్ చేసి అతి త్వరగా ఒక రెండు మూడు నెలల్లో ఇక్కడ కావాల్సిన ఏర్పాట్లన్నీ పూర్తి చేయడానికి మేము కమిటీ డిస్కస్ చేసుకోవడం జరిగింది. ఇంటర్నేషనల్ మ్యాచ్ సిద్ధం చేయాలి. ఆల్రెడీ వాళ్ళ వైజాగ్ స్టేడియం ఉంది, అంతేకాకుండా ఇంకొక స్టేడియం కూడా మనకు రావాలి. కాబట్టి మంగళగిరి స్టేడియం, కడప స్టేడియం గురించి కూడా ఇవాళ రివ్యూ చేయడం జరిగింది. పెద్ద విష్ణుకుమార్ రాజు గారు, సెక్రటరీ సతీష్ గారు అందరం కలిసి ఎపెక్స్ కౌన్సిల్లో కొన్ని డెసిషన్ తీసుకోవడం జరిగింది. వేగంగా మంగళగిరి స్టేడియం పూర్తి చేసే విధంగా ఇక్కడ బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కమిటీ, అంతేకాకుండా స్టేడియం కమిటీ వేసి త్వర త్వరగా ఈ క్యాపిటల్ ప్రాంతం, ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్ ప్రాంతమైన అమరావతిలో అమరావతి స్టేడియం త్వరలో ప్రజలకు వినియోగాన్ని తీసుకొస్తానికి కొన్ని డెసిషన్ తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా పదమూడు జిల్లాలు, పాత పదమూడు జిల్లాల్లో ప్రతి చోట క్రికెట్కు సరిపడే గ్రౌండ్లు, అంతేకాకుండా సబ్ సెంటర్లు ఏర్పాటు చేసే విధంగా కూడా కొన్ని డెసిషన్ తీసుకున్నాం. ఇవన్నీ కూడా ఎక్కడికక్కడ కమిటీలు వేసి త్వర త్వరగా ప్రజల మధ్యకు వచ్చే విధంగా మేము అందరం డిసైడ్ చేసుకున్నాం. బ్రహ్మాండమైన అందరం కూడా ఒకే ఏకగ్రీవంగా అన్ని తీర్మానాలు చేయడం జరిగింది. త్వరలో మనం ఇక్కడ మంగళగిరి స్టేడియంలో ఇంటర్నేషనల్ మ్యాచ్ చూడబోతున్నాం. అంతేకాకుండా వైజాగ్కి రాబోయే కొత్త స్టేడియం కూడా ఏ విధంగా ముందుకు వెళ్ళాలో కూడా కొన్ని డెసిషన్ తీసుకోవడం జరిగింది. వాళ్ళన్నీ కూడా కొన్ని పాత కమిటీల్లో కొన్ని ఎవరెవరు
దుగ్గిరాల డాక్టర్స్ కాలనీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయక మండపం వద్ద గురువారం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. తొలుత వినాయకునికి టెంకాయలు కొట్టి ప్రత్యేక పూజ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మొత్తం ఎనిమిది వందల మందికి అన్న సంతర్పణ నిర్వహించారు. ఐదు రోజుల అనంతరం స్వామివారి నిమజ్జన కార్యక్రమం సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించి అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కార్యక్రమంలో పమిడిముక్కల రమేష్ బాబు, పమిడిముక్కల రామకృష్ణ, బర్ణ రావూరి రామ్మోహన్ రావు, దేవిశెట్టి సాంబశివరావు తదితరులు పాల్గొన్నారు.
బదులు పదిహేను గ్రామాల్లో.
వరుస మరి విగ్రహాన్ని ఈ డాక్టర్స్ కాలనీలోని కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయటం జరుగుతూ ఉంది. మరి దాని సందర్భంగా ఏడవ తేదీ పండుగను పురస్కరించుకుని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈరోజు ఐదు రోజులు పూర్తి చేసుకున్న తర్వాత రోజు నిమజ్జనం చేయటానికి ముందుగా మరి వినాయకునికి పూజలు చేసి తర్వాత అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయటం జరిగింది. ఏదేమైనప్పటికీ ఈ వినాయకుని పూజించుకోవటం అంటే ప్రప్రథమంగా ఏ కార్యం చేసినప్పటికీ ఏ శుభకార్యానికైనా మనం ముందుగా వినాయకుడిని పూజించుకుంటాం. నేను ఈరోజు చెప్పదలుచుకుంది ఏంటంటే ముఖ్యంగా గత ఫస్ట్ తారీఖు నుంచి నిర్విరామంగా వర్షాలు వరదలుతో కూడుకున్న ఈ ఆంధ్ర రాష్ట్రంలో వినాయకుని పండుగ ఏ విధంగా జరుపుకుంటారు అనే విధంగా ఆందోళన చెందిన ఈ ఆంధ్రప్రదేశ్లో ప్రజలకి నేనున్నాను, నా ద్వారా మీరు పూజలు జరుపుకోవచ్చు అనే విధంగా వినాయకుడు ఉన్నాను అనేది గుర్తింపుకి ఉదాహరణ ఏంటంటే ఏడో తారీఖు నుంచి పండగ రోజు నుంచి ఈ రోజు వరకు వర్షాలు అనేది కానీ లేకోకుండా ఆయన పూజలు నిర్విఘ్నంగా జరుగుతున్నాయంటే ఆ వినాయకుడిని మనం గొప్పగా కీర్తించి పూజలు చేయటమే ఆయన మన పట్ల చూపించిన మరి ప్రేమాభిమానాలు మన యందు కురిపించిన ఆయన మరి దివ్య ఆశీస్సులు అనుకునే విధంగా జరుగుతూ ఉంది. కాబట్టి మనం ప్రతి విషయంలో మరి వినాయకుడిని మాత్రం మర్చిపోకోకుండా, అదేవిధంగా ఈ కార్యక్రమం పద్నాలుగు సంవత్సరాలుగా చేస్తున్నటువంటి డాక్టర్స్ కాలనీ మరి కమిటీ సభ్యులందరికీ, మరి ముఖ్యంగా డాక్టర్ రమేష్ గారి ఆధ్వర్యంలో ఇది నిర్వహణ కార్యక్రమం జరుగుతుంది కాబట్టి ఆయన ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
దుగ్గిరాల కొత్తలాకుల వద్ద తెనాలి విజయవాడ ప్రధాన రహదారిలో ఉన్న శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయం నందు గురువారం ప్రత్యేక పూజా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాల్లో ఆలయ ప్రతిష్ట జరిగి పదహారు రోజులు కావడంతో నలుగురు దంపతులు చే స్వామివారికి వేద పండితుల నడుమ అభిషేకాలు, ఆకుపూజ, మంత్రపుష్పం వంటి పూజ కార్యక్రమాన్ని చేపట్టినట్లు తెలియజేశారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లను పూర్తి చేసినట్లు తెలిపారు. ఈ సందర్భంగా వెంకట్రావు మాట్లాడుతూ గత నెల ఇరవై ఎనిమిదో తారీఖున ప్రతిష్ఠించబడిన అభయాంజనేయ స్వామి ఆలయం వద్ద పదహారు రోజుల పండుగను అంగరంగ వైభవంగా జరుపుకోవడం సంతోషంగా ఉందని తెలియజేశారు. ఈ నేపథ్యంలో ఆలయం వద్ద శాంతి పూజ, ఆకుపూజ, నివేదన వంటి కార్యక్రమాలు స్వామివారికి ఘనంగా నిర్వహించినట్లు తెలిపారు. ఈ సందర్భంగా వెంకట్రావు, ఉమామహేశ్వరరావు మాట్లాడారు.
ఉత్సవం ఈరోజు అంగరంగ వైభవంగా భక్తుల మధ్యలో బ్రహ్మాండంగా జరిగింది. ఆ కార్యక్రమాన్ని భక్తులందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించి తిలకించడం జరిగింది. ఆ అభయాంజనేయ స్వామి గారి ఆశీర్వాదాలు మా గ్రామం ముందు అందరూ సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటూ ఆయన ఆశీర్వా ఆయన ఆశీర్వాదం, ఆయన ఆశీస్సులు గ్రామం యందు ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం.
శ్రీరామ్. రామభక్త హనుమాను నలభై రెండు అడుగుల అభయాంజనేయ స్వామి దేవస్థానం దుగ్గిరాలలో గ్రామానికి ఉత్తర దిక్కున గ్రామ ప్రజలందరికీ కూడా శుభసూచకంగా మరి తుంగభద్ర నది పరివాహక ప్రాంతం పక్కన దుగ్గిరాల గ్రామంలో ఉన్న ప్రజలందరికీ కూడా శుభసూచకంగా చక్కటి ఆశీస్సులతో ఈ గ్రామంలో ఉన్న రైతులకు కానీ, ఇట్లాగే వ్యవసాయ కూలీలు, పసుపు కార్మికులు, అదేవిధంగా వ్యాపారస్తులు, విద్యార్థులు విద్యార్థులకు అందరికి కూడా చక్కటి శుభం జరగాలని చెప్పి ఈ గ్రామంలో మరి ఒక చేతి పని చేసుకుంటున్న జూటూరు శ్రీనివాసరావు ఆయన చక్కటి సంకల్పంతో ఇది నిర్మాణం జరిగింది. గ్రామస్తులందరూ కూడా సహకారం చేసి ఈ నిర్మాణం పూర్తి చేసుకున్నారు.
మరి ఏదైనా సరే ఒక దేవాలయం ప్రతిష్ఠ చేసి దానికి పదహారు రోజులు సంబంధించి కార్యక్రమం ఈరోజు దుగ్గిరాల గ్రామంలో అభయాంజనేయ స్వామి దేవస్థానం నందు మరి గత నెల ఇరవై ఎనిమిదవ తేదీన మరి వైఖానస ఆగమ శాస్త్ర ప్రకారం తిరుమలకు చెందిన విష్ణు భట్టాచార్యులు గారి చేత ఇది ప్రతిష్ఠ చేసుకోవడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగానే ఈరోజు ప్రతిష్టా కార్యక్రమంలో పదహారు రోజులు అయిన సభ సందర్భంలో గ్రా యొక్క శాంతి పూజ, తమలపాకులతో ఆకు పూజ, స్వామివారికి నివేదన అన్ని కార్యక్రమాలు కూడా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఇది దుగ్గిరాల గ్రామానికి శుభ సూచకం అని చెప్పి తెలియజేస్తున్నాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.